అయినా కూడా రాజశేఖర్ గారు గుర్తుకొచ్చేవాళ్ళు, మా ఫ్యామిలీకి అట్లా గుర్తుకొచ్చేది. కానీ ఈరోజు ఎన్ని రకాలుగా ఇంకా ఆయన మారల. ఆ కోటరీ ఆ కోటరీతోనే నడుస్తూ ఉంది, మళ్ళీ అదే కోటరీ నడుపుతూ ఉన్నాడు. ఎక్కడ కూడా అందరూ చూస్తూనే ఉన్నారు, మరి ఏం మార్చలేదు, అదే సిస్టమ్, అదే కథ. నేను ఎప్పుడు కూడా అందరూ అనేవాళ్ళు, రాజమోహన్, మేకపాటి రాజమోహన్ వీళ్ళందరూ కూడా అనేవాళ్ళు, వాసు నువ్వు ఒక్కడివే ఆయనతో మాట్లాడి గట్టిగా మాట్లాడేవాడు అని. నేను అన్నీ కూడా ప్రజల్లో జరుగుతున్నటువంటి లోటుపాట్లు నేను అన్నీ కూడా చెప్పేవాడిని ఆయనకి. దానికని ఆయన నన్ను ఇదేంది ఇట్లా నెగిటివ్గా చెప్తాడనే ఆలోచనలో ఉండే. ప్రజల్లో జరిగేది చెప్పడం కూడా ఆయన రుచించేది కాదు. అది నా పరిస్థితి.
సార్, ప్రకా ప్రకాశం జిల్లా నుంచి ఇంకా వైసీపీ నేతలు ఎవరన్నా మీతో పాటు వస్తున్నారా
అందువల్ల
మీతో
జనసేనలోకి?
ఇప్పుడు నే ఇప్పుడు నేతలు అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు తీసుకుంటామంటే దానికి మాట్లాడేదానికి సిద్ధంగా ఉన్నాం. బట్ ఎమ్మెల్యేలను తీ రాజీనామా చేసి రావాలనే పరిస్థితి ఉన్నట్లు ఉంది. మరి అది నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఒకవేళ ఏమన్నా అవసరమైతే నేను తీసుకొచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను.
సార్ దా
సార్, ఇంకా ఎవరెవరు టచ్ లో ఉన్నారు జనసేన?
వైసీపీ ఎమ్మెల్యే.
నాకు తెలియదు.
సార్ దామచర్ల జనార్దన్ గారు ఆయన మీరు
సార్ మీరు సీనియర్
ఇప్పుడు ఉదయ్ భాను గారు కూడా రేపు ఇరవై రెండు చేరుతున్నారు.
తీసుకో అవును
సార్ సార్ మీరు కూడా వైసీపీలో సీనియర్ లీడరు, చాలా మంది టచ్లో ఉంటారు. వాళ్ళు ఎవరినైనా జనసేనలో తీసుకొచ్చే ఆలోచన చేస్తున్నారు?
డెఫినెట్గా నాయకుడు పలానా వాళ్ళు మంచివాళ్ళు, బాగు బాగుంటుంది మన పార్టీ కంటే నా సాయశక్తిలా కృషి చేసి వాళ్ళని తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాను.
సార్, దామచర్ల జనార్దన్ గారు వ్యాఖ్యానించారు టీడీపీలోకి తీసుకోము, కూటమిలోకి రాకపోవచ్చు అని. ఏమనంటారు మీరు? అంటే మీ పొలిటికల్ ప్రత్యర్థి కదా ఆయన.
ఇప్పుడు ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు, మనకి మనకేం లే. నాకు ఇప్పుడు ఇప్పుడు నేను ఒక్కటే చెప్పాను, మొన్న ఈ మధ్య కొన్ని ఇట్లా ఈ ఫైవ్ ఇయర్స్లో జరిగిన అవినీతి ఏదో పెట్టారు. నేను లెటర్ రాసినాను చంద్రబాబు నాయుడికి, ఆయన ఏదో ఆరోపించాడు, అవన్నీ ఎంక్వైరీ పెట్టండి చేయండి అని కూడా చెప్పాను. ఇప్పుడు కావాలని ఆరోపణలు అనేది కరెక్ట్ కాదు కదా. ఏదన్నా ఇంకా వదిలేసాం, ఇంకా అయిపోయింది, అందరు కలిసే పనిచేస్తాం.
Okay sir, thank you sir.
Okay.
జై వాసన, జై వాసన.